గణేషాయ జనమ గాయత్రిదేవి నమ మహాసరస్వతి జనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో అంటే ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశిల వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప అనుకూలతలు కనపడుతున్నాయి ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనడానికి కానీ లేదా యంత్ర పరికరాలు కొనడానికి కానీ భూములు కొనడానికి కానీ ముఖ్యమైన పెట్టుబడులు ఏవైనా సరే పెట్టడానికి ప్రయత్నం చేసుకోగలుగుతారు అయితే అనవసరమైన వ్యక్తులతో వివాదాలు కానీ కోపతాపాలు కానీ గొడవలు కానీ పెట్టుకోవడం మంచిది కాదు ఆవేశంగా ఎవరితోటి మాట్లాడకండి ఇరుక్కుపోతారు జాగ్రత్త ఇక ప్రేమికుల మధ్య కూడా ప్రేమ అనురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి భవిష్యత్తు గురించి వివాహాల గురించి లేదా మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరుగుతుంది అలాగే యోగాసనాలు కానీ మెడిటేషన్ కానీ వ్యాయామం కానీ ఇలాంటి వాటి పట్ల ఆసక్తి మానసిక ఉల్లాసము ఉత్సాహము బాగా పెరుగుతాయి బాగా శ్రమ పడతారు అనుకున్నది సాధించడానికి తాపత్రయ పడతారు కానీ కొన్ని పనులు వాయిదా పడుతూ ఉంటాయి కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశం కనపడుతుంది గతంలో మీరు చేసినటువంటి పూజా ఫలితం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ పదిహేను రోజుల్లో పొందగలుగుతారు మిమ్మల్ని ప్రేమించే వారితోటి రిలేషన్షిప్ చాలా బలపడుతుంది అని చెప్పచ్చు అయితే ముక్కుసూటిగా మాట్లాడడం కానీ కోపంగా మాట్లాడడం వల్ల కానీ దురుసుగా మాట్లాడడం వల్ల కానీ కొంతమంది మీరు నచ్చరు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి గవర్నమెంట్ పరమైనటువంటివి అవకాశాలు కానీ పథకాలు కానీ సబ్సిడీలు కానీ లోన్లు కానీ అనుకూలించే అవకాశం కనపడుతుంది కుటుంబంలో ఉండే భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉంటే సర్దుకుపోయేమన్న నస్తత్వం దాన్ని కాంప్రమైజ్ తత్వం అంటారు ఆ రకంగా కాంప్రమైజ్ అయితే చాలా రకాల గొడవలు తగ్గిపోతాయి మీకు వ్యాపార లావాదేవీలన్నీ కూడా సజావుగా సాగుతాయి మీరు అనుకున్న పెద్ద పెద్ద సమస్యలే పరిష్కారం దొక్కుతుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ప్రతి పనిలోనూ కూడా విజయం పొందగలుగుతారు అనేక రకాల మార్గాల ద్వారా కూడా డబ్బులు సంపాదించుకోవడం ద్వారా అనేక రకాల మార్గాల ద్వారా మంచి స్థాయిలోకి వెళ్తారు మీరు ఇక భార్యాభర్తల మధ్య కూడా ఎటువంటి సమస్య ఉన్నా కూడా పరిష్కారం అవుతుంది అపార్థాలు తగ్గుతాయి చాలా ఆనందంగా కాలం గడుపుతారు ఇక సంతానం లేని వారికి ఏమైనా ట్రీట్మెంట్లు చేయించుకున్నా ఐవీఎఫ్ లాంటివి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది లేదా జాతకాలు చూపించుకుని పరిహారాలు చేయించుకున్నా కూడా మీకు సంతానం కలుగుతుంది అలాగే భూములు గృహాలయంలో పెట్టుబడులు పెట్టినా బంగారం రూపంలో పెట్టుబడులు పెట్టినా ఫిక్స్డ్ డిపాజిట్లు చేసినా మీకు వృద్ధవుతాయి విదేశీ ప్రయాణాలు కానీ కుటుంబంతో కలిపి ప్రయాణాలు కానీ దూర ప్రయాణాలు కానీ ఖచ్చితంగా కలిసి వస్తాయి వివాహాది శుభకార్యాల్లో కూడా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి మంచిగా జరుగుతాయని చెప్పచ్చు డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి ముఖ్యమైన వస్తువులు వాహనాలు కొనుగోలు చేయడానికి మాత్రం ఖర్చు పెట్టవచ్చు తప్పు ఏమీ కాదు ఇక ప్రేమికుల మధ్య ఇష్టం కానీ ప్రేమ కానీ అనురాగం కానీ పెరగడమే కాదు శారీరక కలయికలు కనపడుతున్నాయి జీవితం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు వివాహ ప్రయత్నాలు సఫలీకృతంగా అవుతాయి కుటుంబంలో భార్యాభర్తల మధ్య చాలా చక్కని రిలేషన్షిప్ ఏర్పడుతుందని చెప్పొచ్చు అలాగే సర్దుకుపోయే మనస్తత్వంతో ఆనందంగా కాలం గడుపుతారు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులందరూ కూడా గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు ఆర్థిక వృద్ధి అలాగే ధరపరంగా బలపడే అవకాశాలు అలాగే సమయానికి డబ్బు అవసరానికి డబ్బులు చేతి అవకాశాలు కనపడుతున్నాయి ముఖ్యమైనటువంటి అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు ప్రేమించిన వ్యక్తితో కలయికలు ఇష్టమైన వారితో శారీరక కోరికలు కూడా తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా మంచి సంబంధాలు ఏర్పడతాయి అని చెప్పొచ్చు ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా తొందరగా ఫలిస్తాయి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు ఇక విద్యార్థి విద్యార్థులందరూ కూడా చదువుకున్న విద్యని పది మందికి ఉపయోగపడాలనే తత్వము దేశానికి ఉపయోగపడాలనే తత్వంతో చదువుతారు మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు అలాగే మీరు అనుకున్న టార్గెట్లను ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులు ఉద్యోగుల స్థాన బదిలీలు స్థాన మార్పులు ప్రమోషన్లు కనపడుతున్నాయి నిరుద్యోగులు కూడా ఉద్యోగ ప్రయత్నాలు అలాగే ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతున్నాయి ఇతర దేశాలు వారి కూడా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం కనబడుతుంది అందరినీ మెప్పించగలుగుతారు ఉద్యోగ వ్యాపారాలు బాగా రాణింపు కలుగుతుందని చెప్పొచ్చు మానసిక ప్రశాంతత కనపడుతుంది వ్యాపారస్తుల వ్యాపారపరంగా ధనపరమైనటువంటి విషయాల్లోనూ వ్యాపార లబ్ధి విషయంలోనూ లాభాల విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ పెడతారు వ్యాపారాన్ని విస్తరింపజేయగలుగుతారని చెప్పచ్చు మొండి బకాయలు వసూలు అవుతాయి ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందుకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పేటలో ఉండే బ్రాహ్మణులు అంటే రుత్తికుల ద్వారా ఈ రకంగా జపాలు ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే ఏదైనా దోషాలు ఇబ్బంది పడుతుందో మమ్మల్ని సంప్రదించవచ్చని తెలియజేస్తూ ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ లేదా మనశ్శాంతి లేకపోవడం వల్ల కానీ లేదా వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసుల్లో కానీ ఇరుకోవడము లేకపోతే ఎవరో మిమ్మల్ని ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానాలు రావడం లేకపోతే కనుక ఏదైనా సరే భూతప్రాత పిశాచాది గాళ్ళు అలాంటివి సోకే అనే భయం ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి షూలినీ దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలో మమ్మల్ని అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాశమస్తంతు స్వస్తి